అందరికీ నమస్కారం అండి. మహిళా గళం అందరికీ, మహిళలందరికీ కూడా ఆహ్వానం. మార్చి నాలుగో తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు గుడివాడలోని బంటుమిల్లి రోడ్డు తాళ్ళూరి కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున మహిళా గళం సభ జరగబోతా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారు, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ గారు, రాష్ట్ర డ్వాక్రా అంగన్వాడీ అధ్యక్షురాలు ఆచంట సునీత గారు, గద్దె అనురాధ గారు, మరి ఇలా సాయిని పుష్పవతి గారు, షేక్ ఆశా గారు, మా తంగిరాల సౌమ్య గారు, మరి వీరందరూ కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు గారు, మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, కాగిత కృష్ణప్రసాద్ గారు, బోడే ప్రసాద్ గారు, వర్ల కుమార్ రాజా గారు, యార్లగడ్డ వెంకటరావు గారు, మరి వీరందరూ కూడా మరి ఈ సభకు విచ్చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర మన జిల్లా నలుమూలల నుంచి కూడా మరి ఆ పెద్ద ఎత్తున మహిళలు, అన్ని రంగాల్లోని మహిళలు కూడా అక్కడికి విచ్చేస్తా ఉన్నారండి. మహిళా గళం వినిపించిపోతా ఉన్నాము. మరి ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహిళలు ఏ విధంగా అత్యాచారాలు కాబడ్డారో, మరి అన్యాయం అయిపోయారో, డ్వాక్రా మహిళలు కూడా మరి రెండు వేల కోట్ల రూపాయలు వారు దాచుకున్న అభయహస్తం ఏ విధంగా దోచుకోబడ్డారో, మరి అన్ని రకాలుగా ఇవాళ రోడ్ల దుస్థితి కానివ్వండి, నిత్యావసర సరుకుల పరిస్థితి కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెంచేసి ఆర్థికంగా ఏ రకమైన మహిళలను ఏ రకమైన ఇబ్బందులు పెట్టారో ఇవన్నీ కూడా మహిళా గళం విప్పబోతా ఉన్నారు అందరూ కూడాను. అదేవిధంగా ఈ మహిళా సమావేశం ద్వారా చంద్రబాబు నాయుడు గారికి మరి మహిళలకు ఇంకా ఏ విధమైన అవసరాలు కావాలి అనేది కూడా తీర్మానం చేసి పంపబోతా ఉన్నాం. కావున మహిళలారా కదిలిరండి. ఏదైతే గన్నవరం లో గుడివాడలో మరి వారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏ విధంగా అయితే దూషించారో, మరి ఒక అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తెను మరి భువనేశ్వరిని కూడా ఏ విధంగా తోలనాడి మాట్లాడారు వాళ్ళు అనేది కూడా ఇవాళ మేము వెలుగెత్తి చెప్పబోతా ఉన్నాం. ఎందుకంటే మహిళలంటే ఎంత చులకన ఈ జగన్మోహన్ రెడ్డి రెడ్డికి అని చెప్పి మేము నిలదీపోతా ఉన్నాం. రేపు గుడివాడలో మరి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా కదిలి రావాలని, మహిళలకు తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి కూడా పెద్దపీట వేశారు. ఆస్తిలో సగభాగాన్ని హక్కును, సమాన హక్కును కల్పించిన ఘనత మరి అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీలో ఆ రోజుల్లోనే తీసుకొచ్చారు. పద్మావతి విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మరి డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి మరి దేశంలోనే మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలు ఆర్థిక బలోపేతం చేశారు. మరి ఆ ఆడపడుచుల కంటి వెంట నీరు రాకుండా దీపం పథకం పెట్టి ఇంటింటికి కూడా గ్యాస్ పొయ్యిలు ఇచ్చారు. ఈ విధంగా అనేక రకమైన తెలుగుదేశం పార్టీలోనే మహిళలకు గౌరవం ఉంది. ఈ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు మా ఇది నచ్చి, విధానాలు నచ్చి మరి ఆయన మాత్రమే అభివృద్ధి చేయగలడని మరి ఆయన అడుగులో అడుగేసుకుంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా నడుస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి వీర మహిళలందరూ కూడా మరి ఈ సభకు విరివిగా విచ్చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా మరి రేపు గుడివాడలో జరగబోయే మహిళా గళం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ కృష్ణా జిల్లా తెలుగు మహిళా కమిటీ తరఫున ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాము.